3 గంటల పాటు యాక్షన్తో కూడిన సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా చిత్తూరు గాంధీ రోడ్లో నడిచింది. సినిమాలో ఎట్టకేలకు హీరో గెలిచినట్లే ఇక్కడా అదే జరిగింది. పక్కా ప్లాన్తో డమ్మీ గన్నులు పట్టుకుని యాక్షన్లోకి దిగిన దొంగల ఆట కట్టించారు పోలీసులు. మినీ వ్యాన్లో స్పాట్కి చేరుకుని దోపిడీకి అడుగులు వేస్తున్న టైంలోనే కంత్రిగాళ్లకు కౌంటర్గా రంగంలోకి దిగి పోలీసులు ఆపరేషన్ను సక్సెస్ చేశారు. చిత్తూరు గాంధీ రోడ్లో వ్యాపారి చంద్రశేఖర్ను టార్గెట్ చేశారు దుండగులు. చంద్రశేఖర్ షాపు పక్కనే ఫర్నిచర్ షాప్ నడుపుతున్న సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి సాయంతో తెల్లారుతూనే 6 దుండగులు యాక్షన్లోకి దిగారు. తమిళనాడుకు చెందిన వాహనంలో వచ్చి డమ్మీ గన్నులతో చంద్రశేఖర్పై దాడికి యత్నించారు. వెంటనే అప్రమత్తమైన చంద్రశేఖర్ పోలీసులకు సమాచారం అందించాడు. ఇక వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు గాంధీ రోడ్డు పరిసరాల్ని తమ ఆధీనంలోకి తీసుకుని ఆపరేషన్ చేపట్టారు. అటు తిరుపతి, ఇటు మంగళగిరి నుంచి ఆక్టోపస్ టీమ్స్ స్పాట్కి చేరుకునే లోపే ఆపరేషన్ పూర్తి చేశారు. మొత్తం నలుగురిని అదుపులోకి తీసుకున్నారు.